నిర్గమాకాండము ముప్పై ఆరో అధ్యాయము పరిశుద్ధ స్థలం యొక్క సేవా నిమిత్తము ప్రతి విధమైన పనిచేయ తెలుసుకున్న యూహోవా ఎవరికి ప్రజ్ఞా వివేకములు కలుగజేసిన అట్టి బెసాయలను అహోలియాబును మొదలైన ప్రజ్ఞావంతులందరినూ యోహో ఆజ్ఞాపించిన అంతటి చొప్పున చేయుదురైనను బెసాయలను అహోలియాబును యహోవా ఎవరి హృదయంలో ప్రజ్ఞ పుట్టించినో ఆ పని చేయుటకు ఎవరి హృదయమో వారిని రేపినో వారిని అందరినీ పిలిపించెను పిలిపించను ఈ ఆ పని చేయుటకై వారు పరిశుద్ధ స్థలం యొక్క సేవకరుకు ఇస్రాయెల్ తెచ్చిన అర్పణలన్నింటినీ మోస యుద్ధ నుండి తీసుకుని అయినను ఇస్రాయల్ ఇంకా ప్రతి ఉదయం మనపూర్వకంగా అర్పణములను అతని యుద్ధకు తెచ్చుచుండిరి అప్పుడు పరిశుద్ధ సంబంధమైన పని అంతయు చేయు ప్రజ్ఞావంతుల్లో ప్రతివాడు తాను చేయు పని విడిచివచ్చి మోసతో చేయనని యుహో ఆజ్ఞాపించిన పని విషయమైన సేవ కొరకు ప్రజలు కావలసిన దానికంటే బహువిస్తారములు తీసుకొని వచ్చుచున్నారని చెప్పగా మోషే పరిశుద్ధ స్థలమునకు ఏ పురుషుడైనను ఏ స్త్రీ అయినను ఇక మీదట ఏ అర్పణనైను తేవదని ఆజ్ఞాపించిన గనుక పాళ్యమంత్రటను ఆ మాట చాటించిరి ఆ పని అంతయు చేయనట్లు దాని కొరకు వారు తెచ్చిన సామగ్రి చాలి చాలినది అది అత్యధికమైనది గనుక ప్రజలు తీసుకొని వచ్చటం మానిరి పని చేసిన వారిలో ప్రజ్ఞగల ప్రతివాడును మందిరమును పది తెరలతో చేసెను అతడు వాటిని నీలధో రక్తవర్ణం సన్ననార్తో చిత్రకారుని పని అయిన కిరువులు గల వాటినిగా చేశాను ప్రతి తెర పొడుగు ఎనిమిది మూరలు ప్రతి తెర వెడల్పు నాలుగు మూరలు ఆ తెరలన్నింటి కొలత ఒకటే ఐదు తెరలను ఒకదానితో ఒకటి కూర్చెను మిగిలిన ఐదు తెరలను ఒకదానితో ఒకటి కూర్చెను మొదటి కూర్పు చివరినున్న తెర అంచున నీలి నూలుతో కొలుకులను చేశాను రెండవ కూర్పును వెలుపటి తెర అంచు అట్లు చేసాను ఒక తెరలతో ఒక తెరలో యాభై కొలు చేశాను రెండవ కుర్పునున్న ఆ తెర అంచనాభి కొలుకులను చేసెను ఈ కొలుకులు ఒకదానితో ఒకటి సరిగా ఉండెను మరియు అతడు యాభై బంగారు గుండీలను చేసి ఆ గుండీల చేత ఆ తెరలను ఒకదానితో ఒకటి కోర్పగా అది ఒక మందిరముగా ఉండెను మరియు మందిరం మీద గుడారముగా మేక వెంట్రుకలతో తెరలను చేసేను వాటిని పదకొండు తెరలుగా చేశాను ప్రతి తెర పొడుగు ముప్పది మోర్లు ప్రతి తెర వెడల్పు నాలుగు మోరలు ఆ పదకొండు తెరలు కొలత ఒకటి ఐదు తెరలను ఒకటిగాను ఆరు తెరలను ఒకటిగాను చేర్చాను కూర్చొను మొదటి కూర్పును అంచున యాభై కొలుకలను చేసెను మరియు రెండవ కూర్పు నందలు వెలుపడితేర అంచున యాభై కొలుకలను చేశాను ఆ గుడారం ఒక్కటిగా ఉండనట్లు దాని కూర్చుటకు యాభై ఎత్తడి గుండీలను చేశాను మరియు ఎర్ర రంగు వేసిన పొటేళ్ల తోళ్ళతో గుడారం కొరకు కప్పును దానికి మీదుగా సము సముద్ర వత్సల పై పైకప్పును చేసను మరియు అతడు మందిరములకు తుమ్మకారతో నిలువు పలకలను చేసెను పలక పొడుగు పదిమోరలు పలక వెడల్పు మూడెన్నర ప్రతి పలకకు ఒకదానికొకటి సమదూరము గల కుసులు రెండు ఉండెను అట్లు మందిరము యొక్క పలకలన్నింటి మీద పలకలన్నిటికీ చేశాను కుడివైపున అనగా దక్షిణ దిక్కున ఇరువది పలకలు ఉండినట్లు మందిరములకు పలకలు చేశాను ఒక్కొక్క పలక క్రింద దాన్ని రెండు కుసులకు రెండు దెమ్మలను ఆ ఇరువది పలకల క్రింద నలువది వెండి దెమ్మలను చేశాను మందిరం యొక్క రెండవ ప్రకకు అనగా ఉత్తర దిక్కున ఇరువది పలకలను వాటి నలువది వెండి దిమ్మలను అనగా ఒక్కొక్క పలక క్రింద రెండు దిమ్మలను ఒక పలక క్రింద రెండు దిమ్మలను చేశాను పడమటి దిక్కున మందిరం యొక్క వెనుక ప్రక్కను ఆరు పలకలు చేశాను వెనుక ప్రక్కను మందిరం యొక్క మూలలకు రెండు పలకలను చేసాను అవి అడుగున కూర్చబడి మొదటి ఉంగరము దాకా ఒక దానితో ఒకటి శిఖరమున కూర్చోబడినవి అట్లు రెండు మూలల్లో ఆ రెండు పలకలు చేశాను ఎనిమిది పలకలు ఉండెను వాటి వెండి దిమ్మలు పదినారు దిమ్మలు ప్రతి పలక క్రింద రెండు దెమ్మలు ఉండెను మరియు అతడు తుమ్మకరతో అడ్డుకరలను చేసెను మందిరం యొక్క ఒక ప్రక్క పలకకు ఐదు అడ్డకరలను మందిరము యొక్క రెండవ ప్రక్క పలకలకు ఐదు అడ్డుకరలను పడమటి వైపున మందిరం యొక్క వెనుక ప్రక్క పలకలకు ఐదు అడ్డుకరలను చేసాను పలకల మధ్య నుండి నడిమి అడ్డుకరను ఈ కొన నుండి ఆ కొన వరకు చేరియుండ చేసెను ఆ పలక బంగారు రేకులు పొదిగించి వాటి అడ్డుకర్రుండు వాటి ఉంగరములను బంగారుతో చేసి అడ్డుకర్రలకు బంగారు రేకులను పొదిగించను మరియు ఆ అతడు నేలదోమ్ర రక్తవర్ణము గల అడ్డుతెరను పేరిన సన్ననార్తో చేశాను చిత్రకారుని పని అయినా కెరువులు గల దానిగా దాని చేశాను దాని కొరకు తుమ్మకరతో నాలుగు స్తంభములను చేసి వాటికి బంగారు రేఖలను పొదిగించాను వాటి వంకులు బంగారువి వాటి కొరకు నాలుగు వెండి దెమ్మలను పోతపోసాను మరియు అతడు గుడార్పు ద్వారం కొరకు నేల దోమర రక్తవర్ణము గల పేరిన సన్ననార్తో బుటా పని అయిన అడ్డుతెరను చేశాను దాని ఐదు స్తంభములను వాటి దెమ్మలను చేసి వాటి బోధలకును వాటి పే పెద్ద బద్దలకును బంగారు రేకులను పొదిగించెను వాటి ఐదు దెమ్మలు ఎత్తడివి